మీరు ప్రెగ్నెంట్ అయి ఉండి మీ డెలివరీ డేట్ దగ్గర పడుతున్నట్టయితే ఖచ్చితంగా మీరు membranesweep లేదా స్ట్రిప్పింగ్ అనే పదాన్ని వినుంటారు. లేదా గైనకాలజిస్ట్ వెజైనల్ ఎగ్జామినేషన్ చేసి గర్భసంచి తెరుచుకుందా లేదా చూస్తాను అని కూడా చెప్తారు. సో అసలు membranesweep అంటే ఏంటి, ఇది ఎందుకు చేస్తారు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. మన గర్భసంచి ఈ బాటిల్ లాగే ఉంటుంది, అందులో బేబీ ఉంటుంది. గర్భసంచి యొక్క ద్వారం ఏదైతే మనం సర్విక్స్ అంటామో అది ఈ బాటిల్ మూతిలాగా ఉంటుంది. మెంబ్రేన్ స్వీపింగ్ లో గైనకాలజిస్ట్ తన ఫింగర్స్ ని వెజైనా ద్వారా వెళ్లి సర్విక్స్ లోపల పెట్టి బేబీ యొక్క మెంబ్రెయిన్స్ ని యుట్రస్ నుంచి సెపరేట్ చేస్తారు. దీనివల్ల విడుదలయ్యే కొన్ని హార్మోన్స్ మీకు నొప్పులు వాటంతట అవే వచ్చేలాగా హెల్ప్ చేస్తాయి. కాకపోతే ఈ ప్రొసీజర్ తప్పకుండా అందరికీ అవసరం పడుతుంది అని ఏమీ లేదు. కొంతమంది ఆడవాళ్ళకి మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం కూడా పడుతుంది. చాలా మందికి ఈ ప్రొసీజర్ నొప్పిగా ఉంటుందేమో అనే ఒక కంగారు ఉంటుంది. మెంబ్రేన్ స్వీపింగ్ గురించి జరిగిన రీసెర్చ్ చూసినట్లయితే యాభై శాతం మందికి నొప్పి లేదు అనే చెప్పారు. ఒక ముప్పై శాతం మందికి కొంచెం నొప్పి ఉందని చెప్పగా ఇరవై శాతం మంది బాగా నొప్పి వచ్చిందని చెప్పారు. కానీ ఈ ఇరవై శాతం మందిలో కూడా ఎనభై శాతం మంది మళ్ళీ membranesweep చేయించుకోవడానికి రెడీగానే ఉన్నాము అని చెప్పడం జరిగింది. membranesweep చేయించుకోవడం వల్ల నొప్పుల కోసం ఇంజెక్షన్ల అవసరం, డేట్ దాటిపోయి వెళ్ళిపోయే ఛాన్సెస్ తగ్గుతాయి, ఉమ్మనీరు ముందుగానే పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాని సిజేరియన్ రేట్ పెరగడం, తల్లికి బిడ్డకి కానీ ఎలాంటి హాని జరగడం, లేకపోతే వాక్యూమ్ ఫోర్సెప్స్ డెలివరీ లాంటివి పెరగడం లాంటివి ఏమీ జరగవు. membranesweep అనేది సేఫ్ ప్రొసీజర్. మీ డెలివరీ గురించి టెన్షన్ లేకుండా స్ట్రెస్ ఫ్రీగా ప్రిపేర్ అవ్వాలంటే తప్పకుండా నా ఫర్దర్ వీడియోస్ చూడండి. Thank you.